Welcome to A P Today News. Party అధినేత చంద్రబాబు నాయుడుతో మా దంపతులు, అమెరికాలో ఉన్న మా తనయుడు విశ్వనాథులము ఆయన పిలుపు మేరకు కలిసి మనసు విప్పి మాట్లాడుకోవడానికి ఎంత బిజీ షెడ్యూల్లో కూడా మాకు సుమారు గంటన్నర పాటు సమయం ఆయన అవకాశం ఇచ్చే తీరును మా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేము. పత్రికలకు రాజ్యాంగం పత్రికా స్వేచ్ఛ ఇచ్చే విషయంలో ప్రజాస్వామ్యవాదిగా ఎవరూ తప్పు పట్టరని, అయితే క్లిష్ట సమయాల్లో ప్రొఫెషనల్ ఎథిక్స్ ని పాటిస్తే సమాజానికి మేలు చేసేవాళ్ళం అవుతామని, ఆ విధానంలో మనం అంతా కలిసి రావాలని పిలుపునిచ్చారు. జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడుపై ఈ సమస్య విషయంలో రెండు మూడు రోజులు వేచి ఉండమని మాతో చెప్పడం పట్ల ఇది క్లిష్టమైన సమస్య సమయం గనుక గత రెండు సంవత్సరాల నుంచి మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారితో ఎదుర్కొంటున్న సమస్య కాబట్టి ఈ విషయంలో మాజీ శాసనసభ్యురాలు లక్ష్మీదేవి రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడికి పలుమార్లు ఈ సమస్యపై పరిష్కార విషయంలో శ్రద్ధ తీసుకోమని కోరినప్పటికీ ఆ సమస్యను ఇంతవరకు పరిష్కార దిశగా చర్యలు లేకపోవడం వల్లే ఈ సమస్య ఎంత జటిలమైందని, అందువల్ల ఈ సమస్య పట్ల మనమందరం సంయమనం పాటించాలని కోరుతున్నాం. ఈ సందర్భంగా మనం మననం చేసుకుని విషయం గురించి అధ్యయనం చేస్తే మా దంపతులం మనము కలిసికట్టుగా మన నియోజకవర్గ ప్రజల భవిష్యత్తు కోసం మనలో మనకున్న నమ్మకాలని కట్టడి చేసుకోవడానికి బలంగా నిలబడడానికి మనం ఆలోచించుకోవాలి. అందుకు మీరందరూ సహకరిస్తారని నమ్మకం మాకు ఉందని తెలియజేస్తున్నాం.
అన్ని విధాలా గౌరవిద్దాం అన్నటువంటి ఆలోచనతోనే ఈవేళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అధినేత చంద్రబాబు నాయుడు గారు మాకు హైదరాబాద్ రమ్మన్నారు. పార్టీ ఆఫీసులో సమావేశం పెడితే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఏకాగ్రత లోపిస్తుంది. అటువంటి ఏకాగ్రత లోపించకుండా మనం ఒక ఫ్యామిలీలా మాట్లాడుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ఆ నిర్ణయం తీసుకోవడం మాకెంతో ఆనందం అనిపించింది. ఎందుకంటే అక్కడ అమరావతిలో ఈవేళ చాలా బిజీగా ఉంది కార్యక్రమాలు. అటువంటి పరిస్థితుల్లో ఆయన తన స్వగ్రామ గృహానికి పిలుస్తూ ఫ్యామిలీ మెంబర్స్లా మాట్లాడడం, ముఖ్యంగా గంట పైచిలుగా టైం ఇచ్చారు. అన్ని విషయాలు కూడా ఆయన కూలంకషంగా మాట్లాడారు. మన మిత్రులు కూడా పెద్దోళ్ళు, వీడి నాయకులు అందరు కలిపి సుమారు ఒక యాభై మంది నాతో మీ కుటుంబం వెళ్తుంది, అటువంటి పరిస్థితుల్లో మేము కొద్దిగైనా సహకారం చేసేవాళ్ళం అవుతాం అన్నటువంటి ఉద్దేశంతో నేను వద్దన్నాను. ఎందుకంటే ఇది కేవలం మా ఫ్యామిలీతో మాట్లాడతారు అన్నటువంటి విషయం చెప్పినప్పటికీ కూడా కాదు, మీ తాలూకా హితులం, మీరు చెప్పినా చెప్పకపోయినా మేము అక్కడికి వస్తాం అని చెప్పి వాళ్ళకు వాళ్ళు స్వయంగా నిర్ణయాన్ని తీసుకొని రావడం జరిగింది. ఆ నిర్ణయం తీసుకొని స్వయంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఎవరికి కూడా రమ్మని చెప్పలేదు, వాళ్ళకి వాళ్ళుగా నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడికి అన్ని విషయాలు చెప్పాం కూలంకషంగా. ఆయనకి మాకు సుమారు నలభై ఐదేళ్లు బంధం ఉంది. ఆ బంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా నేను చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గమనంలో తీసుకున్నారు. అందుకు నా తాలూకా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నానని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆనాడు పార్టీలో విభేదాలు రావడానికి కారణం గురించి ప్రస్తావన మొదలుపెట్టాను. మొదలుపెట్టి ఆ వేళ ముఖ్యంగా చెప్పాలంటే మేము కింజరాపు వాళ్ళు, అదేవిధంగా మిగతా మన తాలూకా లక్ష్మణ్ గారి ఫ్యామిలీ అన్ని మిత్రులు. అయితే ఆ వేళ కొంతమందికి టికెట్లు ఇవ్వకపోవడం, ముఖ్యంగా ఎర్రన్నాయుడు గారికి టికెట్ ఇవ్వకపోవడం, ఆనాడు ఆ విధంగా శివాజీకి టికెట్ ఇవ్వకపోవడం వల్ల గ్రూప్స్ ఏర్పడ్డాయి. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసేటప్పుడు కేవలం ఎమ్మెల్యేకే పోటీ చేస్తుంటే ఎటువంటి నష్టం జరిగిండేది కాదు. ఆ వేళ ముఖ్యంగా చెప్పాలంటే ఎంపీకి పోటీ చేయడం వల్ల ప్రతి దగ్గర కూడా చీలికలు వచ్చాయి. ఆ చీలికల్ని ఈ విధంగా ప్రయాణం జరిగింది. అది దాంతో ప్రారంభమైంది అన్నటువంటి విషయం కూడా తెలియజెప్పడం జరిగింది. అది అంతా దృష్టిలో పెట్టుకున్నారు ఆయన. తర్వాత క్రమంలో ఈవేళ ప్రస్తుతం చెప్పాలంటే గ్రూప్ అనేది సూసైడల్. అటువంటి సూసైడల్ ఉండకూడదని చెప్పి మా మిస్సెస్ లక్ష్మీదేవి గారు అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు పెద్ద ఆయన అని సుమారు మూడు నాలుగు సార్లు వెళ్ళారు, రిక్వెస్ట్ చేశారు, రెండేళ్లు తిప్పారు, కానీ ఏ చర్య తీసుకోలేదు అన్నటువంటి నిర్దిష్టంగా నేను చంద్రబాబు నాయుడు గారితో చెప్పడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు నిర్ణయం తీసుకోకపోవడం వల్లే ఈ యొక్క కెలామిటీ ఏర్పడింది అంది నిర్ద్వంద్వంగా చెప్పడం కూడా జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదే ఆయన ఈవేళ టిక్కెట్ ప్రకటన జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఫోన్లో మాట్లాడుతున్న సందర్భం, ఈవేళ ప్రతి ఒక్కరు కార్యకర్తకి పార్టీకి చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ఫోన్ చేస్తే అధ్యక్షుడు ఆ రెండు సంవత్సరాలు ఏం చేశారు, ఎందుకు తాత్సారం చేశారు అన్నటువంటి కూడా నేను ప్రశ్నించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి సందర్భంలో ఆయన కూడా అన్ని వినడం జరిగింది. అయితే ఆయన ఒకటే మాట అన్నారు, నీ గురించి తెలుసు, నీ భావన తెలుసు అన్నది కూడా చెప్పడం జరిగింది. అది చాలా సదృదయంతో మా అబ్బాయిలు నేను అందరం కలిపి ఆయనతో మాట్లాడాం. అయితే పత్రికల్లో కొన్ని దగ్గరలు వచ్చాయి, కొంతమంది బాగానే రాస్తారు, కొన్ని పత్రికలు అన్నమాట వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల మేరకు రాస్తారు. నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాను, ప్రెస్ అనేది ముఖ్యంగా చెప్పాలంటే నాలుగో స్తంభం. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే రియాలిటీ should be Told to the press అన్నటువంటి ఉద్దేశంతో మీ అందరికీ పిలవడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తున్నాను. అందుకోసం కొన్ని పత్రికల్లో ఏదేదో ఏదేదో రాశారు. అయితే అటువంటి నీలి వార్తలు అనేవి ఇట్లా టైం నుంచి ఉన్నాయి, ఈవేళ కొత్త కాదు, ఆ వేళ గోబెల్స్ నుంచి ఉన్నాయి. అది ఆ నీలి వార్తలు, ఆ నీలి వార్తకి వకసే విధానం నాకు లేదు. అయితే బాధ్యతాయుతంగా ప్రజాస్వామ్యంలో వార్తలు అనేవి నిర్దిష్టంగా రాయాలి, లేదంటే మమ్మల్ని అడిగితే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇన్నాళ్ళు మీరున్నారు పార్టీ ఇంట్రెస్ట్లో, మరొక రెండు మూడు రోజులు ఆయన వెయిట్ చేయమని చెప్పారు. ఆ వెయిట్ చేయమన్నప్పుడు తప్పేం కాదు. నేను ఒకటే చెప్తున్నాను, ఒక ముఖ్యమంత్రిగా ఒక పక్క పార్టీ చూసుకోవాలి.